Welcome to municipals. ఎన్నిక ఏదైనా ఓటర్లకు నజరానా తప్పనిసరిగా మారిందా? ప్రధాన పార్టీలు హామీలు, అభివృద్ధిపై చర్చలు పక్కన పెట్టి ఓటర్ను ప్రసన్నం చేసుకోవడమే లక్ష్యంగా మార్చుకున్నాయా? పగలంతా హోరాహోరీ ప్రచారం, రాత్రైతే మందు విందుల దావతులతో ఆకట్టుకుంటున్నాయా?
నల్లగొండ జిల్లా మున్సిపల్ ఎన్నికల రాజకీయం రసవత్తరంగా మారుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి మున్సిపల్ ఎన్నికలు కావడంతో ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది బీఆర్ఎస్. ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం విఫలమయ్యిందని విమర్శలు ఎక్కుపెడుతోంది. మహిళలు, విద్యార్థులకు ఇచ్చిన హామీలతో పాటు పెన్షన్ల పెంపుపై ప్రశ్నలు సంధిస్తోంది. మరోవైపు ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీల అభ్యర్థులు వినూత్న వ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ఎన్నికల్లో తాయిలాలే గెలుపును నిర్దేశిస్తాయని అందుకు అనుగుణంగా సన్నద్ధమవుతున్నారు. అన్ని వర్గాల ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. పట్టణాల్లోని వార్డులను కాలనీల వారీగా విభజించి ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారు. స్లమ్ ఏరియాల్లో నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. బియ్యం, పప్పు, చక్కెర లాంటి సరుకులను ఓటర్లు అడగకముందే వారి ఇళ్లకు పంపిస్తున్నారు. ప్రత్యర్థులపై పైచేయి సాధించాలనే లక్ష్యంతో అభ్యర్థులు ఖర్చుకు వెనకాడటం లేదు. మహిళలు, పేదలు, యువ ఓటర్లు లక్ష్యంగా ఓటు వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇక చిట్యాలలో ఫంక్షన్ హాల్స్ ఉన్న అభ్యర్థులు ఓటర్లకు బంపర్ ఆఫర్లు ప్రకటిస్తున్నారు. తమను గెలిపిస్తే వచ్చే ఐదేళ్లు తమ ఫంక్షన్ హాళ్లలో శుభకార్యాలు ఉచితంగా చేసుకోవచ్చని ఆఫర్ ఇచ్చారు. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ముగిసిన తర్వాత వార్డుల్లో దావతులు ఊపందుకున్నాయి. పట్టణంలోని వార్డుల్లో కాలనీల వారీగా సాయంత్రం కాగానే మందు బాటిల్స్, బిర్యానీతో విందులిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే ఇంటింటి ప్రచారం చేస్తున్న అభ్యర్థులు మధ్యాహ్నం సమయంలో ముఖ్యులను కలుస్తున్నారు. సాయంత్రం రెండో విడత ప్రచారం చేస్తూనే రాత్రి కాగానే విందు, మందు సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు యువత, మహిళలే టార్గెట్ గా కదులుతున్నారు. మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నారు. యువతను ఆకర్షించేందుకు క్రికెట్ కిట్లు ఇస్తున్నారు. కుల సమీకరణాలు, పెద్ద మనుషులతో ఇంటర్నల్ మీటింగ్ రెగ్యులర్ గా జరిగేవి. చిరు వ్యాపారులను ఆకట్టుకునేందుకు టీ, టిఫిన్లు తయారు చేస్తున్నారు. సాయంత్రం సమయంలో మిర్చి బజ్జీలు వేస్తున్నారు. ఇంత చేసినా ఓటర్లు మాత్రం ఎవరికి పట్టం కట్టాలో వారికే కడతారు. చూడాలి నల్లగొండ జిల్లా మున్సిపాలిటీలో ఏ పార్టీ జెండా ఎగురుతుందో.